హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఉదయాన్నే రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరుతున్న శ్రీధర్ డైనింగ్ టేబుల్ వద్ద కూర్చుని టిఫిన్ తింటున్న తన తల్లిదండ్రులతో, అమ్మా నాన్న, సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి మీరిద్దరూ రెడీగా ఉండండి, బయటికి వెళ్దామంటూ చెప్పి వెళ్ళబోతుంటే, ఎక్కడికి రా అడిగాడు శ్రీధర్ తండ్రి విశ్వనాథం. వచ్చాక చెప్తాను కదా నాన్న, మీరైతే సాయంత్రం 5 గంటలకల్లా రెడీగా ఉండండి అని చెప్పి గోడకు తగిలించి ఉన్న కీ స్టాండ్ నుండి బైక్ కీస్ తీసుకుని బయటకు నడిచాడు. ఏంటండి ఎక్కడికి తీసుకెళ్తున్నాడో చెప్పకుండా రెడీగా ఉండమంటున్నాడు, ఎక్కడికే ఉంటుంది అడిగింది విశ్వనాథం భార్య కౌసల్య. అందుకు విశ్వనాథం, నాకు మాత్రం ఏం తెలుసు కౌసల్య, నీతో చెప్పినట్టే నాకు చెప్తున్నాడు, రెడీగా ఉండండి అని అన్నాడు. ఇంతలో వంటగది నుంచి బయటికి వచ్చిన రాజీ, అత్తయ్య మావయ్య మీకు ఇంకేమైనా కావాలా? కాఫీ చేసి ఫ్లాస్క్లో పోసించాను, మీరు టిఫిన్ చేయడం పూర్తయ్యాక కాఫీ తాగండి అని గబగబా బెడ్రూమ్లోకి వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చి హ్యాండ్ బ్యాగ్ని భుజానికి తగిలించుకుని, ఇక నేను వెళ్ళొస్తాను అత్తయ్య అంటూ స్కూల్కి రెడీ అవుతున్న తన 6 ఏళ్ల కొడుకు చింటూని, ఒరే చింటూ, అయిందాన్ని రెడీ అవటం, అవతల ఆటో వచ్చి టైం అయింది, త్వరగా కానివ్వు అంది రాజీ. ఒక్క నిమిషం మమ్మీ అంటూ గబగబా షూ వేసుకుని స్కూల్ బ్యాగ్ తీసుకుని బయలుదేరుతూ, బాయ్ నానమ్మ, బాయ్ తాతయ్య అంటూ తల్లితో బయలుదేరాడు చింటూ. బయటికి వెళ్తున్న కోడల్ని, అదేంటి రాజీ, రోజు ముగ్గురు కలిసి కదా వెళ్ళేది, ఈరోజు శ్రీధర్ వేరుగా మీరిద్దరు వేరుగా వెళ్తున్నారేంటి అడిగింది కౌసల్య తన కోడలు రాజీని. అందుకు రాజీ, ఈరోజు చింటూ బర్త్డే కదా అత్తయ్య, వాడి క్లాస్మేట్స్ అందరికీ చాక్లెట్స్ పెన్స్ పంచుతాడట, అవన్నీ టీచర్స్కి అప్పగించి రావడానికి ఆలస్యం అవుతుంది కదా, మీ అబ్బాయికి వాళ్ళ ఆఫీస్లో ముఖ్యమైన మీటింగ్ ఏదో ఉందట, అందుకే త్వరగా వెళ్ళాడు. నేను చింటూ కలిసి ఆటోలో వెళ్తున్నాం. సరే అత్తయ్య, ఇప్పటికే చాలా ఆలస్యం అయింది, ఇక మేము బయలుదేరుతాం, తలుపేసుకోండి అని చెప్పి రాజీ చింటూని తీసుకుని బయటకు నడిచింది. అలా కొడుకు కోడలు మనవడి వెళ్ళిపోవటంతో ఇల్లంతా ఖాళీగా అయిపోయింది. కౌసల్య టిఫిన్ తిని తనది భర్తీ ప్లేట్ సింక్లో వేసి చిందరవందరగా ఉన్న కిచెన్ని సర్ది హాల్లోకి వచ్చింది.
రోజులాగే టీవీ చూస్తూ కాలక్షేపం చేసి సాయంత్రం 4 అయ్యేసరికి భర్తకి కాఫీ ఇస్తూ, శ్రీధర్ ఆఫీస్ నుండి వచ్చేసరికి రెడీ అయ్యి ఉండమన్నాడు గుర్తుందా అడిగింది కౌసల్య. గుర్తుంది కౌసల్య, అయినా నాదే ఉంది, బట్టలు మార్చుకోవడమే కదా, 5 నిమిషాల్లో అయిపోతుంది, ముందు నువ్వు రెడీ అవ్వు అన్నాడు విశ్వనాథం. నాది అంతే, ఈ చీర మార్చుకోవడమే, ఎంతసేపు పడుతుంది అని ఇద్దరు కాఫీ తాగి శ్రీధర్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి రెడీ అయి ఉన్నారు. ఇంతలో రాజీ ఆఫీస్ నుంచి చింటూ స్కూల్ నుండి కూడా వచ్చేశారు. కాసేపట్లో శ్రీధర్ కూడా ఆఫీస్ నుండి వచ్చి, అమ్మా రెడీ అయ్యారా, ట్యాక్సీ వచ్చేసింది, రాజీ త్వరగా పద అని హడావుడి చేశాడు. అసలు ఎక్కడికో చెప్పకుండా ఏంటా నీ హడావుడి అంది కౌసల్య. ఇంతలో విశ్వనాథం, ఇంకెక్కడికై ఉంటుంది కౌసల్య, ఇవాళ మన చింటుగాడి బర్త్డే కదా, ఏ సినిమాకో రెస్టారెంట్కో అయి ఉంటుంది అన్నాడు. అబ్బా నాన్న, బయటికి వెళ్ళడం అంటే అక్కడికేనా, ఇంకెక్కడికి ఉండదా అన్నాడు. మరి ఎక్కడికో చెప్పొచ్చు కదరా అడిగాడు విశ్వనాథం. చెప్తే కానీ వచ్చేలా లేరు కదా అని విసుక్కుంటూ, మనం అమీర్పేటలో ఉన్న సాయి వృద్ధాశ్రమానికి వెళ్తున్నా నాన్న అన్నాడు శ్రీధర్. కొడుకు మాటలకి విశ్వనాథం, కౌసల్య ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఇంటి ముందు ఆగి ఉన్న ట్యాక్సీ వైపు నడిచారు. ట్యాక్సీ దాకా వెళ్ళి అందులో కూర్చోకుండా ఏదో ఆలోచిస్తున్నట్టు కనబడంతో, ఎక్కకుండా ఏం ఆలోచిస్తున్నావమ్మా, త్వరగా కూర్చోండి అని శ్రీధర్ అనడంతో ఇద్దరు ట్యాక్సీలో ఎక్కి కూర్చున్నారు. అప్పటికే చింటూ, రాజీ కూడా కూర్చోటంతో ట్యాక్సీ అమీర్పేటలో ఉన్న వృద్ధాశ్రమం వైపు బయలుదేరింది. శ్రీధర్ ఉంటున్న ఇంటి నుంచి ఓ 40 నిమిషాల ప్రయాణం చేయగా అమీర్పేటలో ఉన్న సాయి వృద్ధాశ్రమం వచ్చింది. దిగండి నాన్న అని శ్రీధర్ కార్ డోర్ తెరుస్తూ చెప్పడంతో విశ్వనాథం, కౌసల్య కిందికి దిగారు. మళ్ళీ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, ఒరే శ్రీధర్, ఇప్పుడు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావురా? కొంప తీసి నన్ను మీ అమ్మని ఈ వృద్ధాశ్రమంలో జాయిన్ చేయటం లేదు కదా అడిగాడు విశ్వనాథం. ఛా, అవే మాటలు నానా, ఇవాళ మన చింటూ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయించాను నానా, ఈ పూటకు వీళ్ళందరి భోజనాల ఖర్చు మనదే అన్నాడు శ్రీధర్. ఏంట్రా ఇది, మాకు ఒక మాటైనా చెప్పలేదు అడిగాడు విశ్వనాథం. ఊరికే నాన్న, అయినా ఇదంతా మీరు నేర్పించిందే కదా, చిన్నప్పటి నుంచి మనకున్న దాంట్లో ఎంతో కొంత ఆపదలో ఉన్న వాళ్ళకు సహాయం చేయాలని. ఇప్పుడు నేను కూడా నా కొడుకుకి అదే నేర్పిస్తున్నాను అంతే. పదండి నాన్న, ఈరోజు వీళ్ళందరి మధ్య కూర్చొని భోజనం చేసే అవకాశం మనకొచ్చింది అనుకుంటూ ఆశ్రమం గేటు వైపు నడిచాడు శ్రీధర్.
తనని అనుసరిస్తూ నడిచారు రాజీ, విశ్వనాథం, కౌసల్య. శ్రీధర్ ముందుగా ఆశ్రమం మేనేజర్తో మాట్లాడి డైనింగ్ హాల్లో ఏర్పాట్లు చూడమన్నాడు. మీరు ఫోన్ చేసి చెప్పినప్పుడే అన్నీ రెడీ చేశామండి. డిన్నర్ టైం 7:30కి, అప్పటికల్లా అందరూ డైనింగ్ హాల్కి చేరుకుంటారు. ఈలోగా మీరు ఆశ్రమం అంతా ఒకసారి తిరిగి చూసి రండి అని చెప్పాడు మేనేజర్. మేనేజర్ చెప్పినట్టుగానే అందరూ కలిసి ఆశ్రమం అంతా తిరుగుతూ బయట చెట్ల కింద కూర్చున్న వృద్ధులతో కాసేపు మాట్లాడారు. ఏంటండి, పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులు ఈ ఒక్క ఆశ్రమంలోనే ఇంతమంది ఉంటే హైదరాబాద్ మొత్తం మీద ఉన్న ఆశ్రమాల్లో ఇంకెంతమంది ఉండాలని అంది కౌసల్య విశ్వనాథంతో. అంతా పిల్లలు వదిలేసిన వాళ్ళే అని ఎందుకు అనుకోవాలి కౌసల్య? పిల్లలు దూరంగా ఉండి తల్లిదండ్రులను తీసుకెళ్ళడానికి వీల్లేని వాళ్ళు, అసలు పిల్లలే లేని వాళ్ళు కూడా అయి ఉండొచ్చు కదా అన్నాడు విశ్వనాథం. ఏమోనండి, ఈ వయసులో ఏంటో వీళ్ళ బాధలు చూస్తుంటేనే చాలా బాధగా ఉంది అంది కౌసల్య. నీకు అలా అనిపిస్తుందేమో కానీ నాకు వాళ్ళందరినీ చూస్తుంటే ఇక్కడ తమ వయసు వాళ్ళందరిలో చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు అన్నాడు విశ్వనాథం. ఈలోగా డిన్నర్ టైం అవటంతో వృద్ధులంతా డైనింగ్ హాల్కి చేరుకున్నారు. కౌసల్య, విశ్వనాథం, రాజీ, చివరికి చింటూ అందరూ కలిసి అక్కడ భోజనానికి కూర్చున్న వాళ్ళందరికీ స్వయంగా వాళ్ళ చేతులతో వడ్డించి తృప్తిపడ్డారు. కాసేపటికి ఆశ్రమ సిబ్బందిలో ఓ ఇద్దరు వచ్చి, మీరు కూర్చోండి సార్, మేము వడ్డిస్తాం, వీళ్ళందరితో కలిసి భోజనం చేశామనే తృప్తి మీకు ఉంటుంది కదా అనటంతో కుటుంబం అంతా కూర్చొని అక్కడి వాళ్ళతో కలిసి భోజనం చేశారు. కాసేపటికి వాళ్ళ ఆశ్రమానికి వచ్చిన పని పూర్తి కావడంతో మళ్ళీ ఓసారి మేనేజర్తో మాట్లాడి అక్కడి నుంచి బయలుదేరారు. బయటకు వస్తూ శ్రీధర్ తండ్రిని అడిగాడు, ఎలా అనిపించింది నాన్న అని. బాగుందిరా, వాళ్ళందరితో కాసేపు గడపడం, కలిసి భోజనం చేయటం చాలా బాగా అనిపించింది. అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మనసుకి చాలా తృప్తిగా ఉంటుంది. అది కూడా మన చింటూ పుట్టినరోజు సందర్భంగా చేయటం చాలా బాగుంది అన్నాడు విశ్వనాథం. ఆశ్రమం నుండి బయటకొచ్చి అప్పటిదాకా బయటే వెయిట్ చేస్తున్న ట్యాక్సీ వైపు నడుస్తున్న విశ్వనాథానికి అటువైపుగా వెళ్తున్న ఒక వ్యక్తి తన స్నేహితుడు మూర్తిలా అనిపించి సరిగా కనిపించకపోవడంతో, కౌసల్య, వాడు మూర్తినే కదా అడిగాడు. ఎవరండి, ఎక్కడా అడిగింది కౌసల్య. అదిగో అటువైపు వెళ్తున్నాడు చూడు, చేతిలో ఏదో కవర్ పట్టుకుని ఆ వ్యక్తి అన్నాడు విశ్వనాథం.
చీకట్లో సరిగా కనిపించట్లేదండి. మూర్తి అన్నయ్యలాగే ఉన్నారు కానీ, అయినా మూర్తి అన్నయ్య ఇక్కడెందుకుంటారు అంది కౌసల్య. ఒరే శ్రీధర్, అటువైపు ఏముందిరా? అది కూడా ఆశ్రమానికి సంబంధించిందేనా అడిగాడు విశ్వనాథం. అవునానా, అది కూడా వృద్ధాశ్రమమే, కానీ అందులో పేమెంట్ కాటేజెస్ ఉంటాయట. మొన్న మేనేజర్ని అడిగితే చెప్పారు. ఎందుకు నాన్నా అడిగాడు శ్రీధర్. ఊరికేరా అన్నాడు విశ్వనాథం. సరే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, కూర్చున్నానా వెళ్దామని శ్రీధర్ కారు డోర్ తెరవడంతో అందరూ కారులో కూర్చున్నారు. అలా కాసేపటికి అంతా ఇల్లు చేరువారు. నిద్రపోయే ముందు విశ్వనాథం కౌసల్యతో అన్నాడు, వాడు మన మూర్తిలాగే ఉన్నాడు కౌసల్య. అయినా వాడు ఓల్డేజ్ హోమ్ దగ్గర ఏం చేస్తున్నాడు అని అడిగాడు విశ్వనాథం. అసలు తను మూర్తి అన్నయ్యనో కాదో, అయినా మూర్తి అన్నయ్యకు అక్కడ ఉండాల్సిన అవసరం ఏముంటుందండి? అయినా వాళ్ళు సంవత్సరం క్రితమే కదా అమెరికాలో ఉంటున్న వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళారు అంది కౌసల్య. అవును, నేను ఆ విషయమే మర్చిపోయాను. అప్పటి నుంచి వాడితో ఫోన్లో మాట్లాడిందే లేదు. రేపోసారి ఫోన్ చేసి చూస్తాను. అక్కడ కనిపించింది వాడేనో కాదో తెలిసిపోతుంది కదా అన్నాడు విశ్వనాథం. సరే చేసి చూడండి, మీ అనుమానం కూడా తీరిపోతుంది. కానీ ఇక పడుకోండి, ఇప్పటికే ఆలస్యమైంది అనడంతో విశ్వనాథం నిద్రలోకి జారుకున్నాడు. ఆ మరుసటి రోజు ఉదయం 8 గంటకల్లా తన స్నేహితుడు మూర్తికి ఫోన్ చేశాడు విశ్వనాథం. ఏరా, ఇన్నాళ్ళ గుర్తొచ్చానా? నేనైతే నన్ను ఇంకా పూర్తిగా మర్చిపోయి ఉంటావేమో, అందుకే ఫోన్ చేయట్లేదు అనుకుంటున్నాను అన్నాడు మూర్తి. నిన్నెందుకు మర్చిపోతాన్రా? ఆ మధ్య నువ్వు అమెరికాకు వెళ్తున్నాను చెప్పావు కదా, ఎందుకు నేను డిస్టర్బ్ చేయడమని ఫోన్ చేయలేదు. ఇంతకిప్పుడు ఎక్కడుంటున్నావు అడిగాడు విశ్వనాథం. అందుకు మూర్తి, మేము హైదరాబాద్లోనే ఉన్నాంరా అన్నాడు. సరే, 10 గంటకల్లా వస్తాను, ఇంట్లోనే ఉంటావు కదా అడిగాడు విశ్వనాథం. ఉంటాను కానీ ఇంట్లో కాదు అన్నాడు మూర్తి. మరెక్కడా అడిగాడు విశ్వనాథం. మేము అమీర్పేటలో ఉన్న సాయి ఓల్డేజ్ హోమ్లో ఉంటున్నాం అన్నాడు మూర్తి. అందుకు విశ్వనాథం ఒక క్షణం ఏం మాట్లాడకుండా ఆగి, అంటే నేను నిన్ను చూసింది మూర్తినే అన్నమాట అనుకుని, అదేంట్రా మీరు ఓల్డేజ్ హోమ్లో ఉండటం ఏంటి, ఇల్లు వాకిలి పిల్లలు లేని వాళ్ళ అడిగాడు విశ్వనాథం. అందుకు మూర్తి, 10 గంటకల్లా వస్తానన్నావు కదరా విశ్వనాథం, అప్పుడు మాట్లాడుకుందాంలే అన్నాడు. ఇంతకీ అక్కడికి వచ్చాక నిన్నెలా కలిసేది అడిగాడు విశ్వనాథం.
వృద్ధాశ్రమం దగ్గరికి వచ్చాక కుడివైపుకు కొన్ని కాటేజెస్ ఉంటాయి. అందులో 10వ నెంబర్ కాటేజీలోనే మేము ఉండేది అని చెప్పాడు మూర్తి. సరేరా, 9 గంటకల్లా ఇంట్లో నుంచి బయలుదేరుతాను అని చెప్పి ఫోన్ పెట్టేసి కౌసల్య కౌసల్య అని భార్యను పిలిచి, నిన్న మనం చూసింది మూర్తినే కౌసల్య, వాడు అదే ఆశ్రమంలో ఉంటున్నాడట, వాడిని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పాడు విశ్వనాథం. అదేంటండి, మూర్తి అనే వాళ్ళకు ఆశ్రమంలో ఉండాల్సిన కర్మేంటి అడిగింది కౌసల్య. ఇప్పుడు వాడిని కలవడానికి వెళ్తున్నాను కదా, అన్ని విషయాలు వాడిని అడిగి తెలుసుకుంటాను అన్నాడు విశ్వనాథం. ఇంకేముంటుంది అడిగి తెలుసుకోవడానికి, ఉన్న ఇల్లు అమ్మి డబ్బులు ఇవ్వమని కొడుకులు ఇద్దరు అడిగి ఉంటారు. వాళ్ళు కోరుకున్నట్లే పిల్లలకు డబ్బిచ్చి తీరా వాళ్ళు చూడటం కుదరదనేసరికి ఆశ్రమంలో ఉంటున్నారేమో, రోజు ఎన్ని చూడటం లేదు, వినటం లేదు అంది. అబ్బా ఆపుతావా, అసలు విషయం ఏంటో వాడిని కలిస్తే తెలిసిపోతుంది కదా. సరే నాకు టిఫిన్ రెడీ చెయ్యి, స్నానం చేసుకుని వస్తా అని చెప్పి విశ్వనాథం గదిలోకి వెళ్ళాడు. మూర్తికి చెప్పినట్లే 10 గంటలకల్లా విశ్వనాథం మూర్తి ఉండే ఆశ్రమంలోని కాటేజీస్ వద్దకు చేరుకున్నాడు. నిన్న చూసిన ఆశ్రమం వాతావరణానికి ఇక్కడికి చాలా తేడా ఉంది. ఎటు చూసినా పచ్చని చెట్లు, అందులోనే ఓ చిన్న గుడి, క్లినిక్, రసోయి గారి పేరిట కిచెన్, వేరి పారేసినట్టుగా దూర దూరంగా కాటేజెస్, మధ్యలో పచ్చని గడ్డి, చుట్టూ రంగురంగుల పూల మొక్కలు, వాటి మధ్య అందంగా డిజైన్ చేయబడిన చెక్క బెంచీలు, వాటిలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ తమ తోటి వయసు వాళ్ళు చూడబోతే వాళ్ళంతా తమ బాధ్యతలన్నీ తీరిపోయి ఇక మిగిలిన జీవితం మాకు నచ్చినట్టుగా సంతోషంగా గడుపుతున్నామన్నట్టు అందరి పెదవుల మీద చిరునవ్వు. ఒకసారిగా విశ్వనాథంకి అక్కడి వాతావరణం చూశాక మరో కొత్త ప్రపంచంలా అనిపించింది. విశ్వనాథం మూర్తి ఉండే కాటేజీస్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండానే మూర్తినే ఎదురుగా వచ్చాడు. ఏంట్రా ఎలా ఉన్నావు? 10 గంటలకల్లా వచ్చేస్తానన్నావు, మరి ఇంత ఆలస్యమైందేంటి అడిగాడు మూర్తి. అందుకు విశ్వనాథం, బస్సులో వచ్చాను కదా, అందుకే ఆలస్యమైంది, కానీ అసలు మీరు ఇక్కడ ఉండటం ఏంటి? అమెరికాకి వెళ్తున్నామని చెప్పారు కదా అడిగాడు విశ్వనాథం. రాగానే మొదలు పెట్టేశావా నీ ప్రశ్నల వర్షం? రా ముందు ఇలా వచ్చి కూర్చో చెప్తాను కానీ అని ఆ పక్కనే ఉన్న ఓ చెక్క బెంచి వైపుకు వెళ్ళి కూర్చుని, మేము అమెరికాకి వెళ్ళింది నిజమే, కానీ అక్కడే శాశ్వతంగా ఉండిపోవాలని వెళ్ళలేదు కదా. పిల్లలు రమ్మని గోల చేస్తున్నారని వెళ్ళాం. ఇద్దరు కొడుకుల దగ్గర 6 నెలలు ఉండి తిరిగి వచ్చేసానురా. నెల క్రితమే ఉన్న ఇంటిని అమ్మి ఇక్కడ ఒక కాటేజ్ కొనుక్కున్నాం.
ఇక మా మిగిలిన జీవితం అంతా ఇక్కడే గడపాలని అన్నాడు మూర్తి. అదేంట్రా, కళ్ళలో పెట్టుకొని చూసుకునే ఇద్దరు కొడుకులుండి కూడా నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి? పిల్లలు ఏమైనా డబ్బు కావాలని అడిగారా? అందుకే ఇంటిని అమ్మేశావా? అడిగాడు విశ్వనాథం. డబ్బా? అయినా వాళ్లకు ఏం తక్కువని రెండు చేతులతో సంపాదిస్తున్నారు అన్నాడు మూర్తి. మరి ఇంటిని ఎందుకు అమ్మేశావు? అడిగాడు విశ్వనాథం. ఏంటో ఈ వయసులో పిల్లలు మా దగ్గర లేకపోవడంతో చాలా ఒంటరిగా అనిపిస్తుంది. మన కోసం వాళ్ళని ఇక్కడికి రమ్మనలేం, మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండలేం. అక్కడి కల్చర్, వాతావరణానికి అడ్జస్ట్ కాలేం. లంకంత ఇంట్లో ఇద్దరమే బిక్కు బిక్కుమంటూ ఉండలేక మా వయసు వాళ్ళతో సంతోషంగా మిగిలిన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నాం. చూసావు కదా ఇక్కడి వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. వీళ్ళందరి మధ్య ఉంటే మన చిన్నతనంలో ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నంత సంతోషంగా ఉంది. ఇంటిని మించిన సౌకర్యాలు, ఇక్కడి మనుషులు. మా బంధువుల్లో ఒక ఆయన చెప్తే తెలిసింది ఈ ఆశ్రమం గురించి. అందుకే ఇంటిని అమ్మేసి ఇందులో ఓ కాటేజ్ కొనుక్కున్నాను. చూడు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనలాగే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి రిటైర్డ్ అయిన వాళ్ళు. వాళ్ళ దగ్గర డబ్బులు లేకనో పిల్లలు చూడకనో కాదురా, ప్రశాంతమైన వాతావరణం మధ్య అందరూ కలిసి ఓ కుటుంబంలో జీవించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అందుకే ఇక్కడ చేరిపోయాం. ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా మేము ఉన్నామని ధైర్యం చెప్పి అందరం ఒకరికొకరం తోడుగా ఉంటాం. కాలక్షేపానికి లైబ్రరీ, ప్రార్థనా మందిరం, అందరం కలిసి వారంలో ఓ 2 సార్లు సోషల్ సర్వీస్లో పాల్గొనడం చాలా బాగుందిరా విశ్వనాథం. రిటైర్మెంట్ తర్వాత ఎవరైనా ఇంతకన్నా ఇంకేం కోరుకుంటారు అన్నాడు మూర్తి. మొత్తానికి నీకు ఇక్కడే నచ్చిందంటావు అడిగాడు విశ్వనాథం. అవునరా, నేను మీ చెల్లెలు చాలా సంతోషంగా ఉన్నాం అన్నాడు మూర్తి. అవును, ఇంతకీ చెల్లెమ్మ ఎక్కడా అడిగాడు విశ్వనాథం. రేపు వల్ల మేనకోడలు సీమంతమని ఒకరోజు ముందుగానే వెళ్ళింది. సాయంత్రం కల్లా నేను వెళ్ళాలని చెప్పి రారా అలా ఆశ్రమంతా ఒకసారి తిరిగి చూసొద్దాం అని మూర్తి పిలవడంతో ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఆశ్రమంతా ఓ 2 రౌండ్లు వేసొచ్చారు. బాగుందిరా మూర్తి, నువ్వు చెప్పినట్టే ఈ వయసులో ఎవరైనా ఇంతకన్నా ఏం కోరుకుంటారు? చూస్తుంటే నాకు ఇక్కడే ఓ కాటేజ్ కొనుక్కొని మరీ ఉండాలనిపిస్తుంది, కానీ నాకు అలాంటి అవకాశం లేదు. ఇంతకాలంగా కొడుకు కోడలు మనవడితో కలిసి ఉంటున్నాం, వాళ్ళని వదిలి రాలేంరా అన్నాడు విశ్వనాథం. ఇప్పుడు నిన్ను ఎవరు రమ్మని పిలుస్తున్నారు? అయినా ఇవంటి మాలాంటి పిల్లలు దూరంగా ఉన్న వాళ్ళ కోసమే కానీ నీకెందుకురా, కళ్ళలో పెట్టుకొని చూసుకునే కొడుకు కోడలు ఉన్నాక అన్నాడు మూర్తి.
అవునరా, మేము ఇక్కడ ఉండాలనుకుంటున్నామని తెలిస్తే నా కొడుకు గుండె పగిలిపోతుంది. నేను నీ అంత సాహసం చేయలేను, కానీ ఓసారి వీలు చూసుకుని చెల్లెమ్మ తీసుకుని ఇంటికి రారా, ఇక నేను బయలుదేరుతున్నానని చెప్పి విశ్వనాథం తిరిగి ఇంటికి బయలుదేరాడు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటివన్నీ మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ ముందుంటాను. Thanks for listening.